మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
కొడంగల్లో జరిగినటువంటి దాడి సంఘటన అటుపోయి ఇటుపోయి ఇంటెలిజెన్స్ ఆఫీసర్లకి డీజీపీ మెడకి చుట్టుకున్నట్టు కనపడుతుంది. కొడంగల్లో దాడి సంఘటన మీ అందరికీ తెలుసు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద, Kodangal urban development officer Venkatreddy మీద జరిగినటువంటి దాడి తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. దానికి కారణం కొడంగల్ అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కావటం ఒకటి, దాడి జరిగింది ఏకంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద, జిల్లా కలెక్టర్ మీద కావటం రెండు. ఈ రెండు అంశాల కారణంగా తెలంగాణ రాజకీయాల్లో ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. తర్వాత కాలంలో ఈ దాడి చేపించింది స్వయంగా కేటీఆర్ అనేటువంటి ఆరోపణ రావడం ద్వారా తెలంగాణ రాజకీయాల్లో గత మూడు రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడే ఇంటెలిజెన్స్ అధికారుల వైఫల్యాన్ని, డీజీపీ వైఫల్యాన్ని సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నట్టు ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. అంతకుముందు మంత్రి శ్రీధర్బాబు కూడా జిల్లా కలెక్టర్ని, అక్కడ ఉన్నటువంటి ఎస్పీని, మిగతా అధికారులని పిలిపించి మాట్లాడారు. దాని తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇక్కడ రేవంత్ రెడ్డి అడుగుతుంది ఏంటి అంటే, స్వయంగా నా నియోజకవర్గం, నా మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రెండు మూడు అంశాలు క్లియర్గా మనం మాట్లాడుకోవాలి. హైదరాబాదులో మణికొండలో ఉన్నటువంటి సురేష్ అక్కడ నెల రోజులుగా నివాసం ఉంటూ ఒక ప్లాన్ చేస్తున్నప్పుడు, అందులోనూ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డితో ఎనభై నాలుగు సార్లు ఫోన్ కాల్ మాట్లాడినప్పుడు, ఎయిటీ ఫోర్ టైమ్స్ ఎనభై నాలుగు సార్లు ఆ సురేష్ అనే వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డితో ఫోన్ కాల్ మాట్లాడినప్పుడు, ఆ పట్నం నరేందర్ రెడ్డి పదే పదే కేటీఆర్తో మాట్లాడుతున్నప్పుడు ఇంత జరుగుతున్నా పట్టించుకోలేకపోయారా, తెలుసుకోలేకపోయారా? అందులోనూ ఈ ఇష్యూ జరగటం కంటే రెండు రోజుల ముందు, కేవలం రెండు రోజుల ముందు పట్నం నరేందర్ రెడ్డి ఆ పర్టికులర్ గ్రామంలో సంద పర్యటించారు. పైగా ఆవేశపూరితమైన ప్రసంగం ఇచ్చారు. ఇక్కడికి జిల్లా కలెక్టర్ రానివ్వండి, అధికారులు రానివ్వండి, ముఖ్యమంత్రి రానివ్వండి, ముఖ్యమంత్రి సోదరు రానివ్వండి, ఎవరు వచ్చినా సరే తరిమి తరిమి కొడతాం అనేటువంటి ఒక వ్యాఖ్యని చేయడం జరిగింది. దా ఆ వ్యాఖ్య ద్వారానైనా కనీసం ఇంటెలిజెన్స్ అలర్ట్ కావాల్సింది కదా, విషయాన్ని సేకరించాల్సింది కదా, వాళ్ళ ప్లాన్ ఏంటి అన్నది తెలుసుకోవాల్సింది కదా. మరి ఎందుకు తెలుసుకోలేకపోయారు? ఒకటి, సురేష్ నెల రోజులుగా ఉన్నాడు, ఎనభై నాలుగు సార్లు పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడాడు. ఆ పట్నం నరేందర్ రెడ్డి అనేక సార్లు కేటీఆర్తో మాట్లాడాడు. కే పట్నం నరేందర్ రెడ్డి అక్కడ రెండు రోజుల ముందు జిల్లా కలెక్టర్ పర్యటించడానికి రెండు రోజుల ముందు అక్కడ పర్యటించి ఆవేశపూరితమైన ప్రసంగం ఇచ్చాడు. ఇంత జరుగుతుంటే ఇంటెలిజెన్స్ అధికారులు తెలుసుకున్న సమాచారం ఎందుకని ఇవ్వలేదు? సరే, ఇది ఒకటి, దాడి జరగటం ఒకటి. ఇంకోటి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించేది ఏంటంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి జరిగింది, ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఏమన్నా అయ్యి ఉంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి అనేది చిన్న విషయం కాదు కదా, జాతీయ వ్యాప్త చర్చగా మారుండేది కదా, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య అనేది ఉంది అనేటువంటిది ప్రపంచం మొత్తం కూడా చర్చనీయాంశంగా అయ్యి ఉండేది కదా, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అయ్యి ఉండేది కదా అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా డీజీపీని కూడా అడిగినట్టు తెలుస్తూ ఉంది. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు అది వాళ్ళని అరెస్ట్ చేశారు, పట్నం నరేందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు, రిమాండ్ రిపోర్టు ఆ ద్వారా కేటీఆర్ దోషి అని చెప్పి చూపించే ప్రయత్నం చేశారు. ఆ రిమాండ్ రిపోర్ట్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకెళ్ళింది. ఇదిగో కేటీఆరే స్వయంగా కుట్ర చేశాడు అన్న విషయాన్ని స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వం జనంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ దానికి కౌంటర్ చేసింది. ఏం చేసింది? హరీష్ రావు జైలుకి వెళ్ళటం, పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడటం, అతను జైలుకి వెళ్ళి పరామర్శించినటువంటి మరికొద్ది గంటల్లో పట్నం నరేందర్ రెడ్డి జైలు నుంచి ఒక లేఖను రిలీజ్ చేయటం. ఇది నేను కేటీఆర్ మీద ఎలాంటి విషయాలు చెప్పలేదు, కేటీఆర్ దోషి అని పోలీసులకి ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటూ ఒక లేఖ రాశారు. మరి ఇదంతా జరుగుతుంటే హరీష్ రావు జైలుకి వెళ్ళి పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడి పట్నం నరేందర్ రెడ్డి జైలు నుంచి లేఖ రిలీజ్ చేసే విషయాన్ని కూడా కనీసం పోలీస్ అధికారులు ప్రభుత్వానికి చేరవేయలేదు. పైగా ప్రభుత్వానికి చేరవేయకపోగా కొంతమంది పోలీస్ అధికారులే కేటీఆర్ని అలర్ట్గా ఉండండి, మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు, ఈ విషయాన్ని మేము మీకు మీకు మీద నేరలోపన రుజువు చేసి అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని కేటీఆర్కి చేరవేశారు. పోలీసు అధికారులు అసలు చేరవేయాల్సిన ప్రభుత్వానికి ఆ విషయాన్ని చేరవేయలేదు, కానీ కేటీఆర్కి మాత్రం కొన్ని విషయాలు చేరవేస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది ఈ వ్యవస్థలో అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా డీజీపీని అడిగినట్టు తెలుస్తూ ఉంది. అది డీజీపీ జితేందర్ మీద వేటు పడుతుందా లేదా అది ఇప్పటికైతే ఇంకా క్లారిటీ లేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ ఆఫీసర్ల మీద, డీజీపీ మీద చాలా సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. అంటే ఈ ఒక్క విషయమే కాదు, ఇంకా అనేక ఇష్యూల మీద కూడా డీజీపీ మీద రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. Phone tapping case, phone tapping కేసులో రేవంత్ రెడ్డి భావించింది ఏంటంటే ఖచ్చితంగా కేటీఆర్ని దోషిగా చూపించవచ్చు అనుకున్నారు. కానీ ఈ రోజు వరకు కేటీఆర్ దోషి అంటానికి కీలకమైనటువంటి ఆధారాలను పోలీసులు సంపాదించలేదు. ఒకటి, ప్రభాకర్ రావుని ఇంతవరకు తెలంగాణకి తీ తీసుకురావడంలో తెలంగాణ పోలీసింగ్ ఫెయిల్ అయింది అన్నది ఒకటి. రెండోది, రాజకీయ నాయకుల అరెస్టు ద్వారానైనా సరే కేటీఆర్ మీద ఆధారాలు సేకరించడంలో కొంత ఫెయిల్ అయ్యారు అనేటువంటిది. ఈ కేసుని ఎంతకాలం లాగ్గలం, ఎంతకాలం చెప్పగలం, మరి కేటీఆర్ని దోషిగా చూపించాలి కదా మనం చెప్పినప్పుడు అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా డీజీపీని అడిగారు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి తెలంగాణ డీజీపీ మీద జితేందర్ మీద వేటు పడుతుందా లేదా అనేటువంటిది రాబోయే కాలంలో చూడాల్సి ఉంది. ఒకటి కొడంగల్లో జరిగిన సంఘటన కానీ, తర్వాత జైలు నుంచే పట్నం నరేందర్ రెడ్డి రాసిన లేఖ కానీ, దాని తర్వాత ఆ టైంలో జరిగినటువంటి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కానీ, ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో పోలీసింగ్ సరైనటువంటి ఆధారాలు సేకరించడం జరిగిన ఫెయిల్యూర్ కానీ, ఈ మొత్తం విషయాల మీద పోలీసు ఆ ఉన్నత అధికారుల మీద సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నారు అనేటువంటిది. రేవంత్ మొన్న జరిగిన రేవు పార్టీలో కూడా కొండందొవ్వి ఎలుకను పట్టారు. కేటీఆర్ని కానీ స్వయంగా కేటీఆర్ని కనీసం కేటీఆర్ బామర్దిని దోషిగా చూపించేటువంటి ఆధారాలు సేకరించలేకపోయారు. అక్కడ డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పేసి సమాచారం ప్రభుత్వానికి ఉన్నప్పుడు కూడా ఉన్నట్టుగా చూపించడంలో ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఆ రేవ్ పార్టీ కూడా ఒక అంటే పసరైన ఆరోపణగా మారిపోయిందే తప్ప దాంట్లో ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డి కానీ ఒక మంచి పేరు వచ్చింది లేదు. కానీ ఇక్కడ డీజీపీ ఫెయిల్యూరు, పోలీసింగ్ ఫెయిల్యూరు కనపడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి అనుకున్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి పోలీస్ అధికారుల్లో ఎలాంటి మార్పులు వస్తాయి, ఎవరెవరిని మారుస్తారు. మరి హైదరాబాద్ సిపి మీద కూడా కొంత సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. మొన్ననే కొత్త సిపిని కూడా హైదరాబాద్కి నియమించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఉన్నతాధికారులు ఎవరెవరికి ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారింది. కానీ క్లియర్గా అనుకున్నది అంటే ప్రభుత్వానికి సమాచారం చేరవేయకపోవటం ఒకటి, చేరవేయకూడదని కేటీఆర్కి సమాచారం చేరవేయటం రెండు, ఇది కూడా పోలీస్ శాఖ నుంచే జరుగుతుంది అని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది. మన రేవు పార్టీలో కూడా కేటీఆర్ జాగ్రత్త పడటానికి కారణం ముందే పోలీసుల నుంచి సమాచారం పోయింది, అందుకని కేటీఆర్ జాగ్రత్త పడ్డారు, అక్కడ డ్రగ్స్ దొరకలేదు అనేటువంటిది కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా భావిస్తున్నారు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం.